వారికి అక్టోబర్ ఆరవ తేదీ సోమవారం రోజు అనగా ఈరోజు జరిగేటువంటి దినఫలితాల ప్రకారం మీకు జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, అలాగే చీ కొట్టిన వ్యక్తి మీ కాళ్ళ దగ్గరికి తప్పకుండా రాబోతున్నారు. ఒక ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో ఊహించినటువంటి పరిణామం ఈ రోజు మీ జీవితంలో చోటు చేసుకోబోతుందండి. కాబట్టి కుంభరాశి వారు ఈ వీడియోని పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాం అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈరోజు తప్పకుండా మీ గురించి మీరు విన్నప్పుడు నిజంగా ఆశ్చర్యపోతారండి. ఈ సోమవారం మీ జీవితంలో ఒక కొత్త ఒక కొత్త దశ మొదలవబోతుందని చెప్పుకోవచ్చు. మీ చేతిలో పట్టిందంట బంగారంగా మారే అవకాశం కూడా ఉందన్నమాట. ధన ప్రభావం సులువుగా వస్తుందండి. అదృష్టం మీ వైపు అడుగులు వేస్తుంది కూడా. మీ జీవితంలో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి సానుకూల మార్పులు ఇప్పుడు సాకారం అవబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎందుకంటే చివరి వరకు చూస్తేనే మీకు ఏం జరుగుతుందో పూర్తిగా అర్థమవుతుందన్నమాట. కాబట్టి వీడియోలోకి వెళ్లే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న విజ్ఞప్తి అండి. ఈ ఛానల్ని మన అంటే మన ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే Telugu Devine Stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇప్పుడు కుంభరాశి వారి గురించి పూర్తిగా మనం తెలుసుకోబోతున్నాం. మీ జీవితంలో మీరు చూపిన ఓపిక, మీ సహనం అసామాన్యమైనవండి. ఇతరులు గుర్తించలేకపోయినా కూడా దేవుడు మాత్రం గుర్తుపెట్టుకుంటాడనమాట. అంటే మీరు మోస్తున్న బాధలు కానీ, భారాలు కానీ, మీరు ఎదుర్కొన్న అవమానాలు చాలామంది ఊహకు అందవని కూడా చెప్పుకోవచ్చు. మీ మనసు పసిపిల్లలంతా పా పావనంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. కపట కల్లా కపటం లేని మనసు అంటారు కదా, అలా అనమాట. కుళ్ళు కుతంత్రాలు ఇవన్నీ కూడా ఉండవన్నమాట. మీకు ఇవన్నీ కూడా దూరమైన పదాలని కూడా చెప్పుకోవచ్చు. ఎదుటివారు ఒక చిరునవ్వు చాలండి, మీరు వారిని మనసులోకి తీసుకుంటారనమాట. అదే మీ బలహీనత కూడా, మీ గొప్పతనం కూడా అదే అవుతుందన్నమాట. చాలామంది మీ నిజాయితీని ఉపయోగించుకుంటున్నారు, మీ మంచితనాన్ని ఆయుధంలా మార్చుకుంటున్నారు. మీరెంతో నమ్మినటువంటి వాళ్ళే మీ వెనక ఒక నమ్మక ద్రోహుల్లాగా నిలబడిపోతున్నారనమాట. మీ హృదయంలో గాయాలుగా మిగిలి ఉన్నాయి. కుటుంబం కోసం మీరు పడ్డ కష్టం, స్నేహితుల కోసం మీరు చేసిన త్యాగం ఎవరికీ కనిపించకపోవచ్చు, కానీ ఆ మంచి శక్తి మీకు ఎప్పుడు కూడా ఫలితాన్ని ఇవ్వబోతుందని కూడా చెప్పుకోవచ్చు. మీ మౌనాన్ని కొందరు బలహీనంగా భావించారు, కానీ వాళ్ళకి తెలియదు మీ మౌనం వెనుక ఉన్న శక్తి, మీ మనస్సులో దాగి ఉన్నటువంటి అగ్నిపర్వతం ఎంత శక్తివంతమో అని. ఒకసారి మీరు లేవబడ్డారంటే కనుక ఆ అగ్ని అన్ని అడ్డంకులను భస్మం చేస్తుందండి. మీ కష్టాలు వృధా కావు. ప్రతి దెబ్బ, ప్రతి అవమానం మీలో ఒక కొత్త శక్తిని నింపిందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడే ఆ శక్తి వికసించబోతుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఈ రోజు నుండి మీ జీవితంలో కొత్త అవకాశాలు తలుపు తట్ట తట్టబోతున్నాయి. గతంలో మిమ్మల్ని అవమానించిన వారు ఇప్పుడు మీ ముందు తల వంచే సమయం తప్పకుండా రాబోతుంది. మిమ్మల్ని చీకొట్టిన వారే మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. మీ కష్టానికి తగ్గ ఫలితం రావడం మొదలవ మొదలవబోతుంది. మీ ఆలోచనలు మరింత స్పష్టంగా మారతాయండి. మీకు మద్దతు ఇచ్చే శక్తులు పెరుగుతున్నాయన్నమాట. మీరు ఎప్పుడూ ఆచితూచి అడుగు వేస్తారు. అందుకే కొన్నిసార్లు వెనుకబడినట్లు అనిపిస్తూ ఉంటుంది. కానీ మీలో ఉన్న పట్టుదల కానీ, సహనం కానీ ఇప్పుడు మిమ్మల్ని ఒక శిఖరాగ్రానికి తీసుకెళ్తాయన్నమాట. అంటే తాబేలు కుందేలు కథలో మీరు వినే ఉంటారు కదా, తాబేలులాగా మీరు నెమ్మదిగా కానీ తప్పకుండా గెలిచి వస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు చంద్రుడు మీ పన్నెండవ ఇంట్లో సంచరిస్తున్నందువల్ల కొంచెం ఆందోళన, మానసిక అలజడి ఉండవచ్చు. అయినా భయపడకండి, ఎందుకంటే ధనస్థానంలో ఉన్న గురు భగవానుడు మీ ఖర్చులను కూడా లాభంగా మార్చే అవకాశం అయితే కలిగి ఉన్నాడు. మీ మాటల్లో ఈరోజు ఒక ప్రత్యేక ఆకర్షణ అనేది ఉంటుందండి. మీరు మాట్లాడిన మాటలతో ఇతరులను సానుకూలంగా ప్రభావితం చేయగలవు. కుటుంబ విషయాలలో కొంత చల్లదనం ఉండవచ్చు. అంగారకుడు మరియు కేతువు నాలుగవ ఇంట్లో ఉండడం వల్ల చిన్న చిన్న వాదనలు రావచ్చు. తల్లిగారి ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. ఇంటి పనులలో అడ్డంకులు ఎదురైనా ధైర్యంగా ఎదుర్కోండి. ప్రేమ సంబంధాల్లో అహంకారాన్ని పక్కన పెట్టి మాట్లాడండి. మీ ఆకర్షణ శక్తి మీ భాగస్వామిని మరలా మీ వైపు తప్పకుండా లాగుతుంది. ఈరోజు మీరు చొరవ తీసుకుంటే అన్ని అపోహాలు తప్పకుండా తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకు పెద్ద నిర్ణయాలు తీసుకునే ముందు ఒకసారి ఆలోచించండి. అధిక ధైర్యం అవసరమే, కానీ తొందరపాటు వద్దు. విద్యార్థులు ఈరోజు కొంచెం ఏకాగ్రతలో ఇబ్బంది పడవచ్చు. ధ్యానం, ప్రార్థన చేస్తే మానసిక ప్రశాంతత తప్పకుండా ఉంటుంది. ఆరోగ్యపరంగా మానసిక ప్రశాంతతే మీకు ప్రధాన ఔషధం. అనవసర ఆలోచనలు వదిలేస్తే శరీరం కూడా ఉల్లాసంగా ఉంటుంది. ఈ రోజు చివరికి చంద్రుడు మీ రాశిలోకి ప్రవేశించి శుక్రుడితో కలవడం వల్ల మీ మనసు ప్రశాంతంగా, ఆనందంతో కూడా నిండిపోతుంది. ఈ సమయంలో మీ ముఖంలో ఒక కాంతి వెలుగుతుంది. మీ ఆలోచనలో స్పష్టత ఉంటుంది. మీలో ఉన్న ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. కుటుంబ వాతావరణం ఒక పండగలా మారుతుంది. తల్లిగారితో ప్రేమ అనుబంధం మరింత బలపడుతుంది. వివాహితుల బంధం మధురంగా ఉంటుంది. ప్రేమికులు తమ ప్రేమను వ్యక్తం చేసే స్థాయికి తీసుకెళ్లే అవకాశం తప్పకుండా పొందుతారని కూడా చెప్పుకోవచ్చు. ఆర్థికంగా అద్భుతమైన కాలం అండి ఇది. గురువు ధనస్థానంలో ఉండడం ఊహించని ఆదాయం తప్పకుండా వస్తుంది. పాత బాకీలు వసూలవుతాయన్నమాట. కొత్త లాభాలు వస్తాయి. మీరు ధైర్యంతో బంగారం లేదా విలాస వస్తువులు కొనుక్కునే కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంటుంది. ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు, ప్రమోషన్లు వచ్చే అవకాశం కూడా తప్పకుండా ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు, విస్తరణలు వస్తాయండి. విద్యార్థులు చదివింది సులభంగా గుర్తుంచుకుంటారు. పరీక్షల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. ఆరోగ్యంగా, ఉత్సాహంగా, పాజిటివ్ ఎనర్జీతో మీరు ఈ రోజంతా నిండిపోతు నిండిపోతుందన్నమాట. మీకోసం సృష్టించబడ్డవి ప్రతి క్షణాన్ని సంతోషంగా గడపండి. ఇప్పుడు కొన్ని పరిహారాలు తప్పకుండా తెలుసుకుందాం. ప్రతి సోమవారం రోజు తప్పకుండా శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించండి. అలాగే శివుణ్ణి తప్పకుండా ఆరాధించండి. పాలతో లేదా పెరుగుతో నైవేద్యం సమర్పించండి. శుక్రుడి శక్తి పెరిగి మీలో ఐశ్వర్యం వెల్లి విరుస్తుందండి. శుభ్రమైన దుస్తులు, సుగంధ వాడకం మీ ఆకర్షణను పెంచుతాయి. స్త్రీలను గౌరవించడం, గోవులకు ఆహారం పెట్టడం చాలా మంచిదన్నమాట. ఆ అంగారకుడు కేతు ప్రభావం తగ్గించుకోవడానికి ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామిని పూజించండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. ఇది శాంతిని, ఇంటి శాంతిని కాపాడుతుంది. అలాగే రాహు వల్ల ఉద్యోగ ఒత్తిడి తగ్గించుకోవాలంటే దుర్గాదేవిని ప్రార్థించండి. ఓం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని ప్రతి ప్రతిరోజు జపించండి. శనివారం నల్ల నువ్వులు లేదా నల్ల వస్త్రాలు దానం చేస్తే శని రాహు అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. చివరగా ప్రతి సోమవారం శివుడికి తప్పకుండా ప్రార్థించండి. ఇది మీ మనసును శాంతి, ఆత్మను బలం ఇస్తుందన్నమాట. భగవంతుడిపై విశ్వాసం ఉంచండి. మంచి పనులు, సానుకూల దృష్టి ఇవే నిజమైన పరిహారాలు.
మీకు అన్నీ మంచి జరుగుతాయి. కాబట్టి కుంభరాశి వారికి తప్పకుండా ఈ రోజంతా కూడా ఒక మంచి వాతావరణం, ఒక పండగ వాతావరణం మీ ఇంట్లో నెలకొల్పబడుతుందని కూడా చెప్పుకోవచ్చు. మిమ్మల్ని ఎప్ ఎప్ ఎన్న అంటే ఎప్పటి నుంచో చీ కొట్టిన వ్యక్తి ఉంటారు కదా, అంటే అనవసరంగా మిమ్మల్ని మాట్లాడుతూ, మిమ్మల్ని బాధ పెడుతూ, మిమ్మల్ని ఎప్పుడెప్పుడు హిం హింసించాలని, మిమ్మల్ని నాశనం చేయాలని ఇలా ఎదురు చూస్తున్నటువంటి ఆ వ్యక్తి ఎవరైనా సరే అండి, తప్పకుండా మీ కాళ్ళ దగ్గరకు, అంటే వారి తప్పును వారు తెలుసుకొని తప్పకుండా మీ కాళ్ళ దగ్గరకు వస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇన్ని రోజులు మీరు పడ్డ బాధ, కష్టం అవన్నీ కూడా ఒక్క ఈ ఒక్క రోజుతో తొలగిపోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఒక ఫోన్ కాల్ మీ జీవితాన్ని ఈరోజు తప్పకుండా మార్చబోతుందండి. ఈరోజు మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు తలుపు తలుపు తడబోతుందన్నమాట. ఇప్పటి వరకు మీరు ఊహించని ఒక పరిణామం మీ దారిలోకి రాబోతుందని కూడా చెప్పుకోవచ్చు. మీ ఫోన్లో వచ్చే ఒక సాధారణ కాల్ అనిపించినా దానిలో దాగి ఉన్నది ఒక పెద్ద అవకాశం, ఒక ఆశ్చర్యకరమైనటువంటి శుభవార్త అని కూడా చెప్పుకోవచ్చు. ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్నటువంటి సమాచారం లేదా మీకు కొత్త దారులు తెరవబోయే వ్యక్తి లేదా మీ కృషికి గుర్తింపు తెచ్చే ఒక సువర్ణ అవకాశం అది ఈరోజు ఈ ఫోన్ కాల్ రూపంలో మీ దగ్గరకు తప్పకుండా వస్తుందన్నమాట. మీరు తీసుకునే ఆ కాల్ మీ జీవితం మార్పు దిశలో మొదటి అడుగుగా నిలబడబోతుందండి. ఇప్పటి వరకు నిశ్శబ్దంగా ఎదురు చూస్తున్నటువంటి ఉన్నటువంటి ఆ ఫలితం అనేది ఇప్పుడు ఒక శుభవార్తగా మీ చేతికి తప్పకుండా అందబోతుందని కూడా చెప్పుకోవచ్చు. దేవుని యోచనల్ని ఎప్పుడు కూడా మనం ముందే చెప్పం కదా, అవి మార్పులు అనుకోకుండా వస్తాయి. అదే ఈరోజు మీ జీవితంలో జరగబోతుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈరోజు మీ ఫోన్ మీ ఫోన్కు వచ్చే ప్రతి కాల్ను సానుకూలంగా స్వీకరించండి. ఎదురు చూస్తున్నటువంటి అవకాశం ఎక్కడి నుండి వస్తుందో మనకు తెలియదు, కానీ ఈరోజు అవకాశం మీ తలుపు తప్పకుండా తడుతుంది. జాగ్రత్తగా ఉండండి, ఆశావాహకంగా ఉండండి. ఎందుకంటే ఈ యొక్క ఫోన్ కాల్ మీ జీవితానికి కొత్త వెలుగులు, కొత్త మార్గాన్ని తెరిచే తాళం చెవి కూడా కావచ్చు అనమాట. ఈ కుంభరాశి వారికి ఎప్పుడు కూడా చాలా నరదిష్టి అనేది ఎక్కువగా ఉంటుందండి. మనపై ఉన్న నరదిష్టి, చెడు శక్తులు, అనవసరమైనటువంటి ఆందోళనలు మన జీవిత ప్రగతిని నెమ్మదిగా అడ్డుకుంటాయన్నమాట. ఈ నరదిష్టి వలనే మీరు చాలా రకాలైనటువంటి బాధలను, కష్టాలను ఇన్ని రోజులు అనుభవిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. కానీ ఈ రాత్రి మీరు చేసే చిన్న పరిహారాలు ఆ దిష్టి ప్రభావాన్ని పూర్తిగా తొలగిస్తాయని కూడా చెప్పుకోవచ్చండి. ఇప్పుడు నేను కొన్ని పరిహారాలు చెప్తాను, తప్పకుండా పాటించండి. ఉప్పు మరియు నిమ్మకాయ పరిహారం అండి. ఒక నిమ్మకాయ తీసుకొని దానిపై కొద్దిగా ఉప్పు వేసి మీ తల చుట్టూ ఏడు సార్లు తిప్పి ఇంటి బయట పక్కన పాడేయండి. ఇది దిష్టిని శుద్ధి చేస్తుంది, అంటే నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపిస్తుందన్నమాట. ఇంకా ఎండిన మిరపకాయల పరిహారం అనమాట. ఎండు మిర్చి అంటే ఎండు మిరప మిరపకాయలు ఉంటాయి కదా, కొంచెం ఉప్పు, ఒక చిన్న నల్ల ఉల్లి తీసుకొని మీ తల చుట్టూ మూడు సార్లు తిప్పి అది ఇంటి వెలుపల అగ్నిలో వేసి దహనం చేయండి. ఇలా చేయడం వల్ల దృష్టి నరదిష్టి పూర్తిగా తొలగిపోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా శుక్లపక్షం రాత్రిలో దీపారాధన. శుభ్రంగా ఉన్న ప్రదేశంలో ఒక నెయ్యి దీపం వెలిగించి అందులో రెండు లవంగాలు, ఒక చిటికెడు పసుపు వేసి మహాలక్ష్మీదేవి లేదా దుర్గాదేవి ముందు ప్రార్థించండి. ఓం దుర్గాయ నమః లేదా ఓం ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని జపించండి. ఇది దృష్టిని తప్పకుండా కాదు, ఐశ్వర్యాన్ని కూడా ఆకర్షిస్తుంది.
ఇంకా గోమూత్రం లేదా గంగాజలం చల్లి శుద్ధి చేయడం అండి. ఇంటి మూలలలో కొద్దిగా గోమూత్రం లేదా గంగాజలం చల్లి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని మంత్రాన్ని జపించి ఇంటి వాతావరణం పవిత్రమవుతుంది. చెడు శక్తులు తప్పకుండా దూరం అవుతాయన్నమాట. నల్ల దారంతో రక్షణ బంధనం అండి. చిన్నపిల్లలకు లేదా పెద్దవారికి నల్ల దారాన్ని ఎడమ చేతికి ఎడమ చేతికి కట్టండి. అలాగే కుడి కాలికి కట్టుకోండి. ఇది నరదిష్టి నుంచి రక్షణ ఇస్తుంది. ప్రతి మంగళవారం దాన్ని మార్చడం చాలా ఉత్తమం అవుతుందన్నమాట. ఇంకా రాత్రి చివరగా ధ్యానం మరియు ప్రార్థన అండి. నిద్రకు ముందుగా కొద్దిసేపు కళ్ళు మూసుకొని మీ దేవతను గుర్తు చేసుకొని నా మీద ఉన్న చెడు శక్తులు తొలగిపోవాలని మనస్ఫూర్తిగా ప్రార్థించండి. ఆ ఆలోచన మీకు రక్షణ కవచంలో పనిచేస్తుంది. ఈ పరిహారాలు ఈరోజు రాత్రి తొమ్మిది నుండి పదకొండు మధ్యలో చేస్తే శక్తి మరింతగా పనిచేస్తుంది. దిష్టి మాత్రమే కాదు, ఆర్థిక అడ్డంకులు, మానసిక భారాలన్నీ కూడా తొలగిపోతాయండి. చూశారు కదండి కుంభరాశి వారికి ఈరోజు సోమవారం ఆరవ తేదీ అక్టోబర్ మీకు ఈ జీవితంలో ఏం జరగబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మీరు తెలుసుకున్నారని అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అనిపించి మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకొంతమంది కుంభరాశి వారికి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.